నేను
ఒక నిమిషం ఉండి చెప్తా చెప్తా
నాకు
నాది అయిపోయి
ఉండు తొందరపడు.
ఇదే చూస్తావా, నాకు ఇంకేమైనా చూసి చెప్తావా?
నీకేం చూడు, నాకు ఇది చూస్తాను నాకు.
సరే చూసి చెప్తాడా లేకపోతే ఇంకే
బా లైట్ అటు తిప్పే.
అమ్మమ్మ నాకు చెప్పు మామ.
ఇంకేమైనా చూసి చెప్తావా అని.
ఆగు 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 ఒక్క నిమిషం.
అటు అటు పెట్టు.
డబ్బు కూడా బాగుండదు దీన్ని తగినట్టు,
అంతేనా?
దీన్ని తగినట్టు డబ్బు కూడా బాగుండదు. జిగ్గు జిగ్గా పక్క బరు బాసిపోతుంది. మగ్గోడి దగ్గర ఏమైనా ఎగ్గస్తాలు చేస్తే ఏది లేమే నీ పక్కనే ఉండవా?
నెక్స్ట్
ఏమనుకుంటున్నావే నీ ఇవిడు అనుకుంటున్నావా?
నా గురించి చెప్తున్నానా?
ఉండునా? ఎంతమందిని అందరు అనుకున్నా?
ఇద్దరు కొడుకులే.
ఇద్దరు కొడుకుల ముగ్గురిని అంత
అంతేనా?
ఇంకా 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 అదే పనా?
ఇంకేం చెప్పేది అంతే నాకు తెలిసిన కదా.
నెక్స్ట్
స్వాతి చెప్పు, స్వాతి అంటే చెప్పు.
స్వాతి చెప్పు ఎంతమంది?
ఆమె చెప్తే ఇప్పుడు ఆయనకి ఏమన్నా అయితే
ఈ బిడ్డకి ఏం చెప్పేది? ఆడదానికే కుడి చెయ్య,
ఎడ ఎడ చెయ్యి, ఎడ ఎడ చెయ్యి,
ఎడం చేయి, ఎడం చేయి, ఇట్లే అరికాలు బాగుంటుంది ఇంకా.
మగోడు మగోడికి కుడి చెయ్య, ఆడదానికి ఎడం చెయ్య
చెయ్యి,
మామ ఆడదానికి అరికాలు మామ.
ఇచ్చింది ఎడమ చేయి ఇచ్చింది.
కాదు.
రే రే కాలు ఇక్కడే,
ఎడ చెయ్యి, ఎడ చెయ్యి.
నేనే బ్రహ్మానందం కాదు. ఉండు ఉండు
కాలు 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 ఇక్కడే, కాలు కాలే స్వాతి కాలేయి, కాలు చూస్తాడు ఆయన, కాలు చూస్తాడు.
నాకు జాతకం చెప్పు. నాకు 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 ఇంకా ఎన్ని షూటింగ్స్ వస్తాయి ఏంటి?
ఏందనుకుంటున్నావు ఆయన అసలు? కాలు మామూలు కాదు.
అందరూ బిడ్డ
ఆడ పెడతా కాలు ఇక్కడ పెట్టాలి.
ఇవి రేటుకి దాన్ని కూర్చొని నువ్వు ముట్టుకోవద్దుండు.
ఇది జాతకం చెప్పు.
నువ్వు నన్ను ఎందుకు దాన్ని
తన్నలా ఇక్కడ పెట్టమంటే జాతకం అంటే
జనాలే పెట్టమంటే పెట్టిండు.
ఎవరు పెట్టమన్నారు?
ఇట్లా పెట్టిన ఈయన.
ఆ సరే పోనీలే, ఆ పోనీ దాని గురించి చెప్పు మామ.
నేను పెట్టమన్నానా?
సరే ఇదా
మామ చేయండి చెప్పు.
ఏం పేరు?
స్వాతి నాయుడు,
ఏ ఊరు?
హైదరాబాద్,
నాది కూడా హైదరాబాద్. అలా
విజయవాడ, హైదరాబాద్.
అదేంది రెండు ఊర్లు మొత్తం?
ఇది పెట్టినా కానీ
ఎడం చేయి
ఎడం చెయ్య, మగోడు కుడి చెయ్య, ఆడదానికి ఎడం చెయ్య.
ఓకే.
మాకు తెలుసు, నువ్వు మూసుకో. డబ్బు లేదు,
లేదు డబ్బు.
డబ్బు లేదు.
ఏందిరా చెప్పురా ఇది ఒకటి.
రామా
రామ
అంతే, ఇంకా అంతేనా జాతకం?
రామ అంటాను,
ఇంకేం చెప్పు.
ఎంతమంది పిల్లలు?
రామ అంట మామ.
ముగ్గన్నగా ఉంటుంది,
Oh my God,
ముగ్గురిని.
ముగ్గన్నగా ఉంటుంది.
ఎట్లా కట్టది
okay, thank you.
Chicken వచ్చింది.
మామ రామ అన్నది రామ మామ.
కాదురా మా మా
రామా నన్ను ఏంది అక్క నీళ్లు కావాలక్క, మంచి పని
అటు
తెచ్చింది తెచ్చి
చేసినావక్క.
అటు కూర్చున్నాం.
తెచ్చింది చూడు, నీళ్ళు తెచ్చింది చూడు.
టీకా
మామ నేను దీని మీద ఒక పాట పాడతా మామ, పట్టుకొని పాడనా వద్దా?
పాడు పాడు పాడు.
ఆహా ఏమి చికెను తింటే కడుపు నిండుతుంది.
గమ్మను వద్దు
బోరు కొడుతుంది
ఏ నువ్వు గుంటే ఇంటికి తీసుకుపోయి మంచి చికెన్ కూర కళ్ళు తాగుతారు ఆయన, అర్థమైందా?
అన్నా.
కళ్ళు తాగుతారా చికెన్ తింటా మామ?
మందు.
ఎప్పుడు కానీ ఇట్లా దగ్గరికి ఇట్లా చేసుకురావద్దు, మెట్తో కొడతారు.
సొప్పుతోనే కొడతారు నిన్ను.
ఏంది
ఇట్లాంటి డ్రెస్ వేసుకొని సూపుతోనే కొడతారు.
ఇట్లా డ్రెస్ వేసుకుని వస్తే.
ఇది ఇంకా పెద్ద డ్రెస్ వేసుకున్నా, ఇంకా చిన్న డ్రెస్లు వేసుకోవడం ఇష్టం నాకు.
కానీ ప్యానింగ్ కదా ఒకటి.
దీనికన్నా ఇంకా చిన్నదన్నదా? మరి దాన్ని వేసుకున్నా ఒకటి, వేసుకోకపోయినా ఒకటే కదా.
అంతేగా.
అట్లనే ఉండాలి ఎండాకాలం, వేసుకున్నామా లేదా అన్నట్టు ఉండాలి డ్రెస్.
శ్రీరామచంద్రయ్య హరే కృష్ణ.
సరే, గమ్మున తిను.
నాకు అట్లనే ఇష్టం.